హాయ్ గైస్ ఓసీటీన్ ఇప్పుడే మన కుమార్ ఆంటి దగ్గరకు వచ్చాము మా హీరో హీరోయిన్ గారు నేను డైరెక్టర్ని సో ఇప్పుడు ఏంటంటే వెరైటీగా మనము కుమారి ఆంటి పైన ప్రాంక్ చేద్దాం ప్రాంక్ ఏంటంటే మనోడు హైదరాబాద్ కానీ తమిళోడని చెప్పి ఓన్లీ తమిళ్లోనే మాట్లాడతాడు తెలివాడు హరీష్ అని పేరు పెట్టుకున్నాడు ఇప్పుడే ఏంటంటే కుమారి ఆంటి పైన ప్రాంక్ అనమాట సో కుమార్ ఆంటికి తెలియదు తమిళోడని చెప్పాము సో చూద్దాం ఎలా రియాక్షన్స్ వస్తాయి ఓకేనా థ్యాంక్ యూ గైస్ నమస్కారం అండి బాగున్నారా ఆ వాన వాన హీరోయిన్ ఓసి మూవీ హీరోయిన్ అబ్బాయికి తెలుగు రాదు అదే చెప్పాను ఆల్రెడీ తెలుగు రాదానే సర్ బాగు ఉకరపనిங்க సర్ ఎస్ ఎస్ సర్ ఎట్స్ రది ఉకరపనింగది ఉకరపనింగది హాయ్ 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 మా ఓసి మూవీ హీరోయిన్ అండ్ హీరోయిన్ सवाल नहीं ना बन गया यार कि मूवी अच्छा बहुत प्यार करता तमिल तमिल आंधी तमिल तमिल सारा she is telling uh, movie good हाँ uh, movie is very good ओह थैंक यू थैंक यू थैंक यू थैंक यू थैंक यू ओके नम मे किचन ओके ओके रोज कैन्नी वांटेड लॉन्ड्री दे चिकन करी ओके चिकन ओ एनी 10 केजी लेना सर चिकन करी सर 100 केजी सर वाव नहीं नहीं पूरा किलो में ही सर रोड सर पूरा किलो पूरा एंड व्हिच फ्लेवर सर नहीं नहीं फोरम वाला फोरम वाला हां आधे-आधे फोरम वाला फोरम पूरा नहीं टॉकिंग इंग्लिश सर टेल मी इन इंग्लिश

మా అక్క వాళ్ళ సిస్టర్ వీళ్ళేమో మా మరిది వాళ్ళ అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ కిడ్స్ సన్ సన్ లెక్క శ్రీవారు మా పేరు హస్బెండ్ హస్బెండ్ అంటే మేము శ్రీవారు అనిపిస్తాం సూపర్ కుమార్ అంటే బాబ్జీ అప్పుడు టైటిల్ ఫేమస్ కోవిడ్ అంకుల్ నా వెనకంటే మొత్తం అంకుల్ సూపర్ ఉంది సూపర్ ఇది సూపర్ ఉంది ఇంకా బాగుంది ఎక్కువ బాగుంది బాట్ అంటే చెప్తా సూపర్ డబల్ గా ఎర్క్ డబుల్ డబుల్ సూపర్ ఓకే హీరో అవ్వాలి ఇది చేయాలి ఎప్పుడు మనం ఇలాగా ఉండకూడడాళ్ళకలాగా మనం ఎంది కావకూడదన్న ఒక కాన్సెప్ట్ అంతేనా స్మాల్ పీపుల్ బికమ్ ట్రై బికమింగ్ ఫెక్ పెద్ద ఆ స్టోరీ కదా అంతేనా నాకు అర్థమైంది అలా తమిళ నాకు రాదు కదా చెప్పండి నేను చెప్తాను తమిళ్ అంటే తమిళనాడు వాళ్ళు అక్కడి నుంచి వస్తారు కదా వాళ్ళు కేరళ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇదే చెప్తారు అది ఒక్కటి తప్పితే ఇంకేం రాదు పర్వాలాలాదా తాం రుమ్బ టిిజరు రుమ్బ నాలా ఇరుకుం గొం అం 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 ఎలారికు అం అ యుం 7 తీటర్ లో పోయట్టే పాగ్ను అన్బ ఇపో ఏన్ను � கொரியன் கொரியண்டர் தமிழ் இல்லை நான் இங்கிலீஷ்ல தான் தொடரிறேன் தமிழ் இல்லை தமிழ்ல தமிழ்ல அதா கொத்த கொறுவேப்ப கா கொறுவேப்ப கா கொறுவேப்ப கா இது Mint தான புதினா புதினா சொல்லு புதினா புயிலா என்ன அது தெக்க ஆ புயிலக்கு புயிலக்கு பாலக்கு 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 அண்ணன் வரந்தாரு சேம்ல சூப்பர் చాలా అంటే చాలా బాగుంది హీరో ఇస్ వెరీ గుడ్ దానిలో ఇన్వాల్వ్ అయిపోయాడు బాగా సో గుడ్ సూపర్ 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 దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆ ఫీల్ అనేది ఎక్స్ప్రెషన్ అనేది చాలా అంటే చాలా డబల్ డబల్ గుడ్ సూపర్ పర్వాలేదు ట్రై పన్నుంగ ఏదో చూస్తాను ట్రై పన్ను సూపర్ సూపర్ ఆ సూపర్ క్యారెక్టర్ లో 100% ఇన్వాల్వ్ అది అచ్చే అని చెప్పడానికి ఏమని చెప్పాలి తమిళ నల్ల ఆ నల్ల రొంబ నల్లనా మోర్ గుడ్ నల్ల అంటే ఎక్కువ ఎక్కువ నల్ల

నా ఎదవజ్ గుడ్ పర్సన్ సర్ అంటే నేను చూడను ఎదవ గుడ్ పర్సన్ గుడ్ పర్సన్ ఈవాల్సో నల్ల ఎదవ నల్ల నల్ల గుడ్ పర్సన్ నల్ల ఎదవ నల్ల ఎదవ ఇప్పుడు పోయింది చూస్తే దన్ క్లాసికల్ అయ్యా ఆపమ్ అయ్యో నాన్న ఎదవ నల్ల ఎదవ నాట్ ఐ యామ్ నాట్ ఐ యామ్ గుడ్ పర్సన్ ఐ యామ్ వెరీ బ్యాడ్ పర్సన్ ఐ యామ్ హ్హ్హ్ మే యూ స్కోల్డింగ్ మీ

తమిళలో రజనీకాంత్ గారు అయినా భాష కూడా అంటే నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు అంటూ అసలు నిజంగా చాలా

దేని అమ్మా చెప్పాలా రైట్ గుడ్ యాక్టర్ చెప్పండి సూపర్ అదే మూవీ ఒకటే చూస్తారు ఎవరైనా సరే ఎంజాయ్ చేస్తాము కానీ దాని వెనక ఉన్న కష్టాలు అందరికీ తెలియవు సో నేను ఆ కష్టాలు ఏంటనేది నేను మిమ్మల్ని అడగాల చెప్తారా సార్

లేని ఇది నుంచి వచ్చింది కదా ఓసి అంటే లేని సో మన మనక్తి సంకల్పంతోని హ మనం సాధిస్తామని ముందుకెళ్తే ఎవర్ ఏ పొజిషన్ లో ఉన్నా కూడా పైకసనాని సినిమా అన్నమాట ఇప్పుడు మనం ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తే కొంతమంది వారమే చేసొర్లేస్తారు కొంతమంది నిలలు చేస్తారు కొంతమంది సంవత్సరాలు చేస్తారు కానీ కొంతమంది ఉంటారు ఏంటంటే దాన్ని పట్టుకొని ఉంటారు సంవత్సరాల నుంచి ఆ హోటల్ పట్టుకున్నారు ఈ రోజు మీకు సక్సెస్ వచ్చింది సో మీలాంటి వాళ్ళే అచీవర్స్ అంటారు అనమాట సినిమాలో ఈ వెరీ గుడ్ వె అంటే ఒక నీ లైఫ్ నీ ఒక్క చేతిలో ఉన్నప్పుడు ఆ ఐ విల్ टेल లైక్ బాబ్జీన్ సక్సెస్ మీ అది ఆంటీ ఓన్లీ ఒక పొలం పని చేసుకునే ఒక పేదంటి మహిళ ఒక బాబ్జీ అంకుల్ ఆ ఫార్మర్ బాబ్జీ అంకుల్ ఇస్ డ్రైవర్ బిఫోర మన సా బిఫోర్ మరేజ్ అంటే కుమార్ అంటే మరేజీ అంకల్ లవ కు కుమారి అంటే అది మా హీరో సార్ అన్న డైరెక్టర్ అన్న పెద్ద కేక్ తెచ్చారు సార్ హ్యాపీ బర్త్ డే టు యు సోని బర్త్ డే టు యు కుమారంటి ఇస్ వెరీ గుడ్

డైలాగ్ అవసరం ఏమి ఉంటుంది నిలబడ్డప్పుడు ఎక్స్ప్రెషన్స్ వచ్చినాయి కదా అది చెప్పచ్చు కదా మీకు అర్థం కావట్లా తెలుగు చెప్పాలి కదా మీరు తెలుగొచ్చా రెండు నచ్చించేది అప్పుడు చెప్పాలి మీరు అంటే తెలుగొచ్చా అయ్యాడే కంటిన్యూస్ అంటే మీకు తెలుసు అయ్యో పాప నేను నిజంగా చెప్తున్నా ప్రామిస్ గా అయ్యో పాపం తెలుగు వస్తే బాగుండు అంటే అన్ని భాషలు రావాలి అంటే చదువుకున్న వాళ్ళకి అన్ని భాషలు వస్తాయి కదా కానీ కష్టాలు అనేవి అందరూ అయితే ఒకటే సో మీరు కూడా మంచి విజయం సాధించాలని మీ మూవీ కూడా మంచి సూపర్ చికెన్ కర్రీ చికెన్ ఫ్రై లివర్ ఫ్రై బోటి కర్రీ మటన్ కర్రీ మటన్ లివర్ మటన్ హెడ్ ఫ్రాన్స్ కర్రీ ఫిష్ కర్రీ మటన్ కరీ చికెన్ కర్రీ హైనా జూన్ సెవెంత్ నా ఓసి సినిమా రిలీజ్ అవుతుంది నాన్న నేజర్ అయితే నేను చూసాను మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం మూవీని సక్సెస్ చేద్దాం అందరం కలిసి ఆ సో మూవీ అయితే దాంట్లో కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది దానివల్ల మనకు ఒక మంచి మెసేజ్ కూడా దొరుకుతుంది